హాయ్ అండి, నమస్తే. Welcome to our channel iSmart Shyam all in one. ఇవాళ మన గార్డెన్లో ఏమేమి వెజిటబుల్స్ ఉన్నాయో చూపిస్తానండి. అసలు ఊహించలేనటువంటి వెజిటబుల్స్, ఫ్రూట్స్. జాంకాయలు అయితేనండి చిన్న చెట్టే ఎన్ని కాయలు ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చిన్న చెట్టుకి వంద కాయలు దాకా పడినాయండి. వారంలో కనీసం నేను ఒక ఐదు నుంచి ఆరు దాకా కట్ చేస్తానండి. ఇవాళ ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తారండి, చూద్దాం. ఇదిగోండి జామకాయ చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఈ జామకాయ చెట్టులో కాయలండి ఒకసారి చూడండి. ఇగో చూస్తున్నారా, జామకాయలు గుత్తులు గుత్తులు జామకాయలు. అసలు ఇలా తీసి చూస్తేనండి ఎంత ఆశ్చర్యం వేస్తుందో ఈ కాయలు. నేను కట్ చేశాక చూపిస్తానండి ఒకసారి మీకు. బీరకాయలు చూస్తున్నారా ఎన్ని వచ్చినాయో. పొట్లకాయలండి, పొట్లకాయలు. ఈరోజు నేను కట్ చేయబోయే వెజిటబుల్స్ అండి. పొట్లకాయలు ఐదు వచ్చినాయి. తర్వాత దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు కూడా చూపిస్తాను. కొన్ని ఫ్రూట్స్, దొండకాయలు ఇవన్నీ కూడా నేను కట్ చేశాక మీకు ఒకసారి ఫుల్ డీటెయిల్స్ అప్డేషన్ ఇస్తానండి. మన గార్డెన్లో వెజిటబుల్స్ అయితే కట్ చేశానండి. ఇప్పుడు మీకు నేను ఏమేమి కట్ చేశానో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారా, బీరకాయలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, చిన్న బీరకాయ ఒకటి వచ్చింది, ఏడు, మొత్తం కూడా ఏడు బీరకాయలు అండి. వన్ కేజీ వరకు బీరకాయలు ఉన్నాయి. ఒక ఐదు పిచ్చుకు పొట్లకాయలు. నేనైతే ఫస్ట్ టైం నా గార్డెన్లో పిచ్చుకు పొట్లకాయలు అనేది కట్ చేశానండి. అసలు నాకు నేను గార్డెన్ పెట్టిన దగ్గర నుంచి కూడా పొట్లకాయ మన గార్డెన్లో కాపించడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఎంత బుజ్జి బుజ్జిగా కలర్ చూసారా ఎంత బాగుందో వైట్గా. తర్వాత కొన్ని కాకరకాయలు అండి, చూస్తున్నారు కదా కాకరకాయలు ఇట్లా ఉన్నాయి. తర్వాత నేను ఇంకా ఏమేమి కట్ చేస్తాను, ఇవి మూడు రకాలు కదండి. దొండకాయలు రెగ్యులర్గా మన గార్డెన్లో వచ్చే దొండకాయలు ఒక రెండు కేజీలు దొండకాయల వరకు వచ్చినాయి అండి. చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయా. తర్వాత ఫ్రూట్స్, ఏమేమి ఫ్రూట్స్, జామకాయలు చూస్తున్నారా, ఒక డజన్ జామకాయలు తెంచేసానండి. చీకట్లో కనిపించలేదు, చీకట్లో హార్వెస్ట్ కొంచెం లేట్గా స్టార్ట్ చేశానండి, చీకట్లో కనిపించలేదు, అందువల్ల రెండు కింద మిస్ అయ్యే కింద దొర్లి పడిపోయినాయి, వాటిని వదిలేసాను. ఇలాగా ఒక డజన్ జామకాయలు అండి. నేను ఈ జామకాయలనైతే వారానికి ఒక పది కంపల్సరీగా కోస్తానండి. కాకపోతే ఇప్పటి వరకు వీడియో అయితే తీయలేదు, కానీ చూడండి ఎంత బాగుందో. ఇంకా అసలు బుజ్జి బుజ్జి కూడా అండి, భలే వచ్చింది కలర్ఫుల్గా. చూడండి ఎంత బాగుందో అసలు ఇది. ఇలాంటి వీడియో హార్వెస్ట్ వీడియోలు కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి అసలు. సీడ్స్ తక్కువ, గుజ్జు ఎక్కువ, కండ ఎక్కువ ఉంటుందండి ఈ కాయల్లో. చూసారా ఎంత బాగుందో.
బాగా గమనించండి. తెల్లగా అంటే మనం తినటానికి వీలుగా జామకాయ ఏ టేస్ట్లో అయితే తింటే సూపర్ టేస్ట్ అనిపిస్తుందో ఆ కలర్లో నేను కట్ చేశానండి. మరీ ఓవర్గా పండిన తర్వాత కట్ చేయలేదు, పచ్చిగా ఉన్నప్పుడు కట్ చేయలేదు. మనము తినటానికి వీలుగా ఉండే టేస్టీగా ఉండే టైంలోనే నేను కట్ చేశానండి. ఇంకా వంకాయలు ఉన్నాయి కానండి, ఒక మూడు కాయలు ఉన్నాయి, నేను కట్ చేయలేదన్నమాట. సరే, అప్పటికే చీకటి అయిపోయింది. ఇవాళ కొంచెం వేరే పని ఉండటం వల్ల నేను వీడియో కూడా లేట్గా స్టార్ట్ చేశాను. అందువల్ల ఆ వంకాయలు కూడా మర్చిపోయానండి. ఇవి కూడా హడావుడిగా కట్ చేసుకొచ్చి ఇంట్లో నేను పెట్టి మీకు చూపిస్తున్నానండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హార్వెస్ట్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మన గార్డెన్లో ఇంకా ఎన్నో పండిస్తూ ఉంటానండి. ఇలాంటి వీడియోలు ఇంకా మనకు కావాలంటే కూడా మీరు నాకు కామెంట్ చేయండి. మర్చిపోయానండి, పొట్లకాయ ఉంది కదా, ఈ పొట్లకాయ వండటం నాకు అంత రాదండి. ఎవరైనా మీలో మన వీడియో చూసే మన వ్యూవర్స్లో ఎవరికైనా పొట్లకాయ వండటం ఎలాగూ అనేది కొంచెం నాకు కామెంట్ చేయండి. మీరు చెప్తే నేను దాన్ని ఫాలో అవుతాను. ఓకేనా? Thank you. Bye bye.